నమస్తే, welcome to Swaraj News. Pakistan తో జరిగిన ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో పాల్గొన్న కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం కనుకులగిద్దకు చెందిన జవాన్ తిరుపతికి హుజూరాబాద్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మానించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె సమ్మయ్య, సామాజిక కార్యకర్త వదినేని రవీంద్రరావు, మాజీ SC corporation chairman Banda Srinivas, walker association అధ్యక్ష కార్యదర్శులు K Hariprasad, Matin, walker association సభ్యులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు మాట్లాడని, అధ్యక్షుడు మాట్లాడినాక మాట్లాడతాడు ఆయన. అరే.
వాకర్స్ మిత్రులందరికీ ఉదయకాలపు నమస్కారాలు. ఈరోజు ప్రముఖుల ఆధ్వర్యంలో, అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామారపు తిరుపతి కనులగిద్ద వాస్తవ్యులు మొన్న పాకిస్తాన్కున్న భారతదేశానికి జరిగిన యుద్ధంలో సింధూరం యుద్ధంలో పాల్గొనడం జరిగింది. సంతోషంగా ఉండి శత్రువును ఏ విధంగా గెలవాలనే లక్ష్యంతో ఆయన ఆ యుద్ధంలో పాల్గొనడం జరిగింది. సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు, మనకు కూడా ఆనందంగా ఉన్నది. మనం దేహాన్ని చూస్తున్నాము, కానీ ఆయన దేహాన్ని చూసుకుంటా దేశాన్ని చూస్తా ఉన్నాడు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే చాలా మంది ఈ మధ్యకాలంలో బీజేపీ అగ్నిపథ్ అనే కార్యక్రమం పెట్టింది. దాంట్లో చాలా మంది యుద్ధానికి అంటే ఆ సైనికులుగా పోవటం లేదు, కానీ చాలా మంది దేశం మీద ప్రేమతోటి దేశాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో పోవటం జరుగుతూ ఉన్నది. చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా తిరుపతి గారు అనేకమైనటువంటి పదవులు పొందుతూ రేపు రాబోయే కాలంలో మన శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ శత్రు దేశంలో మంచి యుద్ధం చేసి గెలిచి రావాలని, ఇంకా అనేక గెలిచి వచ్చిన తర్వాత మన హుజురాబాద్ పేరు తేవాలని, అదేవిధంగా మీ తల్లిదండ్రి పేరు, మీరు చదువుకున్న పాఠశాల పేరు, రవీంద్రరావు గారి పేరు, శ్రీనివాస్ గారు, మన కమిషనర్ గారి పేరు, హుజురాబాద్ పేరు నిల్చుని పెట్టాలని, మా హుజురాబాద్ గడ్డకు పేరు తేవాలని కోరుతూ మంచి రేపు రాబోయే కాలంలో అన్ని పదవులు అనుభవించాలని కోరుతూ ముగిస్తున్నాం.
గారు మంచి సందేశం ఇచ్చారు.